హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెలికాడు నుండి పార్ట్ టూ విందాం. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. స్టోరీ విన్న తర్వాత ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు వేస్తాను, అక్కడ కూర్చోండి అంటున్న పృథ్వీ వైపు చూస్తూ, మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం బాబు, సిటీకి ఎందుకురా, మనకున్నదేదో తింటే అయిపోతుంది కదా, అక్కడికి ఎందుకు అంటే మా మాటలు లెక్క చేయకుండా వచ్చాడు. ఇప్పుడు మాకున్న ఒకే ఒక ఆధారం పోయింది, మేం మాత్రం ఎలా బతకాలి బాబు అంటూ ఆ తల్లి తండ్రి రోదిస్తుంటే కాసేపు వాళ్ళని అలాగే వదిలేసి ఆ తర్వాత కొద్దిగా వాటర్ తెప్పించి ఇచ్చాడు పృథ్వీ. వాటర్ తాగిన తర్వాత పృథ్వీ, మీ అబ్బాయి ఎవరి దగ్గర పనిచేస్తున్నాడు అని అడిగితే వాళ్ళ దగ్గర సరైన సమాధానం దొరకలేదు. మా అబ్బాయి పెద్దగా చదువుకోలేదు బాబు, ఊళ్ళో పనులేమీ లేక సిటీకి వెళ్తే పనితో పాటు డబ్బులు కూడా ఎక్కువగా వస్తాయని ఆశపడి ఇక్కడికి వచ్చాడు. వచ్చి కూడా ఎక్కువ కాలం అవ్వలేదు. అనవసరంగా ఇక్కడికి పంపించి చాలా తప్పు చేశాను. ఊళ్ళోనే ఉంచుకుంటే ఈ పాటికి నా కొడుకు నా కళ్ళ ఎదురుగుండా ఉండేవాడు కదా అని చెప్తుంటే, అంటే మీ అబ్బాయి ఎవరి దగ్గర చేస్తున్నాడో కూడా మీకు తెలియదన్నమాట అన్నాడు పృథ్వీ ఒక నిట్టూర్పు విడుస్తూ. వివరాలు ఇప్పుడు చెప్పలేదు బాబు, డబ్బు మాత్రం బాగానే వచ్చేది. ఇంత డబ్బు ఎలా వస్తుందిరా అని అడిగితే పగలు రాత్రి కష్టపడుతున్నాను అందుకే వస్తుందని చెప్పాడు. కానీ వివరాలు ఏం తెలియదు బాబు. వాళ్ళు చెప్పిన వివరాలన్నీ నోట్ చేసుకున్నారు. కాసేపటికి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. పృథ్వీ అంచనా వేసినట్టే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. కానీ అంతకు మించి అందులో కూడా ఏం తెలియలేదు. బాడీని పేరెంట్స్కి అప్పగించి పృథ్వీ ఆలోచనలో పడ్డాడు. చాలా ప్లానింగ్గా చేశారు, ఎక్కడ ఏ క్లూ దొరకలేదంటేనే అర్థమవుతుంది వీళ్ళని మా మామూలుగా వదిలేయకూడదు. ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్లే ఏదైనా హెల్ప్ చేయగలరు ఈ కేసులో అనుకున్నాడు పృథ్వీ. చాలా కేసులు ఎంతో సులభంగా డీల్ చేసిన పృథ్వీ ఈ కేసు విషయంలో మాత్రం ఏం చెయ్యాలా అని ఆలోచనలో పడ్డాడు. అనన్య కూడా మెడికల్ షాప్ దగ్గర ఆగి ఆయింట్మెంట్ తీసుకుని కాలేజ్కి వెళ్ళిపోయింది. క్లాస్లో కూర్చొని పృథ్వీతో తన పరిచయం గుర్తు చేసుకుంటూ తనలో తానే ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటే పక్కనే ఉన్న అనన్య ఫ్రెండ్ శృతి, ఏంటే ఏం జరిగింది, ఎప్పుడు లేనిది అలా నవ్వుకుంటున్నావు? ఏం లేదే నన్ను వదిలే అని తప్పించుకుంటుంది. ఆ రోజు ఇంటికి వెళ్తూ బీచ్లో డెడ్ బాడీ దొరికిన చోటుకి మళ్ళీ వెళ్ళాడు పృథ్వీ. ఓన్లీ డెడ్ బాడీ ఉన్న చోటే కాకుండా చుట్టుపక్కల పరిసరాలు కూడా జాగ్రత్తగా గమనిస్తున్న పృథ్వీకి కాలిపట్టి ఒకటి దొరికింది. అది తీసుకుని చూస్తాడు. బీచ్కి వచ్చే జనం ఇటువైపుకి రారు, ఇది ఒకవేళ ఫోన్ చేసిన అమ్మాయిది అయి ఉండొచ్చు అనుకుంటూ ఆ కాలిపట్టి జేబులో వేసుకున్నాడు. కాసేపు ఇంకా ఏమైనా దొరుకుతాయేమోనని చూశాడు. కానీ ఏమీ దొరక్క ఇంటికొచ్చేశాడు. జీప్లో కూర్చున్న పృథ్వీ ఆలోచన మళ్ళీ అనన్య మీదకి మళ్ళింది. అబ్బా ఏం మాయ చేసేసావే, బుర్రలో నుంచి పోవడం లేదు అనుకుంటూనే ఇంటికి చేరుకున్నాడు. లోపలికి వెళ్ళిన పృథ్వీని చూసి హాయ్ అన్నయ్య అంటూ వస్తుంది దివ్య.
పృథ్వీ ఫేస్ చూడగానే ఏంటన్నయ్య మొహం చాలా వెలిగిపోతుంది, ఏంటి విశేషం అంటూ ఉడికిస్తుంటే నిన్ను అంటూ దివ్యని కొట్టడానికి అన్నట్టు దివ్య వెనకాల పరిగెడుతుంటే దివ్య పృథ్వీకి అందకుండా పరుగులు తీస్తుంది. ఇద్దరు కాసేపు ఇల్లంతా పరిగెత్తేసరికి లోపల నుండి భాను వస్తుంది. అబ్బబ్బా ఏంట్రా చిన్నపిల్లలాగా ఇప్పుడే కదా వచ్చాడు వాడు, అప్పుడే ఆట పట్టించడం మొదలు పెట్టావా అంటూ కూతుర్ని కసురుకుంటుంటే, అమ్మ నీ కొడుకుని ఎవరు ఏమీ అనలేదు కానీ ఒకసారి ఆ ఫేస్ వంక ఒక టర్నింగ్ ఇచ్చుకో. దివ్య అన్న మాటకి భాను పృథ్వీ ఫేస్లోకి చూసి అవునరా అదంటే ఏదో అనుకున్నాను కానీ మొహంలోకి ఏదో వెలుగొచ్చింది అంటున్న తల్లి మాటలకి ఇక్కడే ఉంటే వీళ్ళు ఇలాగే చేస్తారు అనుకుంటూ సరే అమ్మ ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ తనలో తానే నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు పృథ్వీ. చూసుకో అమ్మా నీకు త్వరలో కోడలొస్తుంది అంటూ తల్లి దగ్గర అంటున్న మాటలు వినిపించి బాబోయ్ దీని బుర్ర పోలీసు బుర్రకి ఏమీ తక్కువ లేదు అనుకుంటూ నవ్వుకున్నాడు పృథ్వీ. రంగనాయకమ్మ కొడుకు మదన్ ఒక అమ్మాయిని ఎత్తుకుని వచ్చి నెల రోజుల నుండి ఆ అమ్మాయిని ఇంట్లో బంధించి తనకు అవసరం వచ్చిన ప్రతిసారి ఆ అమ్మాయి మీద పడి దాడి చేయడం మొదలుపెట్టాడు పశువుల. ఆ దాడికి అమ్మాయి తట్టుకోలేక అరుస్తూ ఉంటే బయట కూర్చున్న రంగనాయకమ్మ అరుపులు వింటూ ఆనందిస్తుంది. ఆ ఇంట్లో పనిచేసే మల్లమ్మ అమ్మ పిల్లని విడిచిపెట్టండి చచ్చిపోతుంది అని అడుగుతుంటే ఏంటే నోరులేస్తుంది, భూమి మీద ఉండాలని లేదా అంటుంది రంగనాయకి పెద్ద గొంతు వేసుకుని. ఆ ఒక్క మాటకి భయపడిపోయి చప్పున వంటింట్లోకి వెళ్ళిపోయింది మల్లమ్మ. ప్రతి అడ్డమైన గాడిదలు సలహాలు చెప్పేవాళ్లే అనుకుంటూ నోట్లో ఉన్న కిళ్ళి నమిలే పనిలో పడింది రంగనాయకి. లోపల మదన్ మాత్రం ఆ అమ్మాయికి నచ్చిన చోట ముద్దులు పెడుతూ ఒళ్ళంతా రెక్కేస్తూ ఉంటే బాధ భరించలేక ఆ అమ్మాయి గోల పెడుతుంటే, చూడు నోరు మూసుకుని ఉంటే నీకు టార్చర్ తగ్గుతుంది, నువ్వు అరిచే కొద్దీ నా శాడిజం ఇంకా ఎక్కువైపోతుంది, ఆలోచించుకో అంటూ తన పని ముగించుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన కొడుకుని తేరిపారా చూసి కొడుకు కష్టపడిపోయి వచ్చినట్టు మల్లమ్మని పిలిచి టీ తీసుకురమ్మంది. నాకేం వద్దు, ఇప్పుడు గొంతులోకి మందు దిగితే ఆ కిక్కు వేరే ఉంటుంది అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇదంతా లోపల నుండి గమనిస్తున్న మల్లమ్మ మాత్రం దేవుడా డబ్బు అవసరం కొద్దీ కొంపలో పడ్డాను, వీళ్ళు చేసే అరాచకాలు నా కళ్ళారా చూసి తట్టుకోలేకపోతున్నాను, వీళ్ళ తోలు తీసి చెప్పులు కుట్టించే దమ్మున్న మగాణ్ణి పంపు తండ్రి అంటూ ప్రార్థిస్తుంది కళ్ళనీళ్లతో. మదన్ చేసే దాడి తట్టుకోలేక ఆ బాధ భరించలేక రూమ్లో ఉన్న పుష్ప ఆత్మహత్య చేసుకోవడానికి ఫ్యాన్కి చీర కట్టడానికి స్టూల్పైకి ఎక్కింది. కరెక్ట్గా అదే టైంకి మల్లమ్మ ఆ గదిలోకి పుష్పకి ఫుడ్ తీసుకుని వచ్చింది. తలుపు తీసిన వెంటనే ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి వెంటనే ప్లేట్ పక్కన పడేసి, అమ్మ పుష్ప ఏం చేస్తున్నావు తల్లి, కిందకి దిగు అంటూ దింపుతుంటే, వద్దు నన్ను చచ్చిపోనివ్వండి ప్లీజ్, ఈ యాతన నేను భరించలేను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది పుష్ప. చెంపలపై జారిపోతున్న తడిని తన చేతులతో తుడుస్తుంది మల్లమ్మ.
వెంటనే తన తల్లి గుర్తొచ్చి మల్లమ్మ మీద ఒరిగిపోయి ఏడుస్తుంది పుష్ప. ఈ దుర్మార్గుల చేతిలో ఎలా పడ్డావు తల్లి అంటుంది బాధగా మల్లమ్మ. ఏం చెయ్యను, ఉద్యోగం కోసమని సిటీకి వచ్చాను. బస్ దిగి స్టేషన్లో నిలబడిన నన్ను కొంతమంది వ్యక్తులు ఎక్కడికి వెళ్ళాలి అంటూ వివరాలు అడిగారు. నేను ఫలానా ఊరు నుండి జాబ్ కోసం వచ్చానని చెప్పాను. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, జాబ్ ఇప్పిస్తాం రమ్మంటూ చాలా నమ్మకంగా నమ్మించారు. ఇక్కడికి తీసుకొచ్చి చాలా మర్యాదలు చేశారు. రంగనాయకి కూడా చాలా ప్రేమగా మాట్లాడింది. నేను అదంతా నిజమని నమ్మాను. వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత నిన్ను ఆఫీస్కి తీసుకువెళ్తామని చెప్తే నిజమనుకొని నేను లోపల ఉన్న వాష్రూమ్కి వెళ్ళి వచ్చాను. ఇదంతా సీసీ ఫుటేజ్కి కనెక్ట్ అయిన ల్యాప్టాప్ నుండి చూసి ఆ వీడియో డౌన్లోడ్ చేసుకుని నా దగ్గరకు వచ్చాడు మనిషిలా ఉన్న మృగం. అంతే, అప్పటి నుండి నాకు ఈ నరకం మొదలైంది. నెల రోజుల నుండి నన్ను తన ఇష్టం వచ్చినట్లు వాడుకుంటున్నాడు. ఎదురు తిరిగితే ఆ వీడియో ఇంటర్నెట్లో పెడతానని బెదిరిస్తున్నాడు. నా జాడ తెలియక మా అమ్మా నాన్నలు నా కోసం ఎంత బాధపడుతున్నారో అర్థమవుతున్నా కానీ నేనేం చెయ్యలేని పరిస్థితుల్లో ఉన్నాను. నాకు ఎలా అయినా నువ్వే సహాయం చెయ్యాలి అని అడుగుతుంది మల్లమ్మని. ఆ మాట వినగానే మల్లమ్మకి గుండాగిపోయినంత పని అయింది. లేదమ్మా, నా వల్ల ఏం కాదు, నేను చెయ్యలేను అంటుంది మల్లమ్మ. నువ్వు చెయ్యగలవు, నాకు సహాయం నువ్వు మాత్రమే చెయ్యగలవు అని అంటూ ఉండగానే మల్లమ్మ లోపలికి వెళ్ళి చాలాసేపు అయింది, ఏం చేస్తున్నావు, బయటికి చావు అంది రంగనాయకి. చూసావమ్మా, అప్పుడే ఆవిడకి అనుమానం వచ్చింది అంటూ మల్లమ్మ బయటకు వెళ్ళిపోయింది. తప్పించుకునే మార్గం కోసం ఎదురుచూస్తుంది పుష్ప. తన జీవితం పాడైపోయినా కానీ వేరే ఆడపిల్లలు ఈ నరక కూపంలో చిక్కుకోకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటూ తనలో తానే మౌనంగా రోదిస్తూ ఉండిపోయింది. తర్వాత రోజు అనన్య కాళ్ళ వైపు చూసిన తల్లి, పట్టీలు ఎక్కడ పడేశావే అంది కంగారుగా. అది మొన్న బీచ్లో పడిపోయినట్టుందమ్మా, ఒకటి పెట్టుకుని తిరిగితే బాగోదు కదా, అందుకని తీసి లోపల పెట్టానంటుంది. సరిపోయింది, ఎన్నాళ్ళయిందవి కొని, అప్పుడే ఒకటి తగలేసావా అంటుంది తల్లి. నాకేమైనా సరదానా పాడేసుకోవడానికి, తర్వాత తిడదు కానీ కాస్త టిఫిన్ పాడేస్తే కాలేజీకి పోతాను అంది అనన్య. పాడేస్తాను, పాడేకేం చేస్తాను అంటూ తల్లి లోపలికి వెళ్తుంటే అనన్య ముసిముసిగా నవ్వుకుంటుంది. కాలిపట్టి ఆధారంగా ఫోన్ చేసిన అమ్మాయి ఆచూకీ తెలుసుకోవడం కోసం దాన్ని వాట్సాప్ ద్వారా గ్రూప్లో షేర్ చేశాడు పృథ్వీ.
ఈ పట్టీ ఎవరిదైతే వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళమని. ఆ మెసేజ్ శృతి సెల్కి వచ్చింది. అది అనన్యకి ఫార్వర్డ్ చేసింది. ఆ మెసేజ్ చూసిన అనన్యకి ఒక్కసారిగా కళ్ళు మెరిశాయి. కానీ పట్టీ కోసం వెళ్తే అది తన పీకకు చుట్టుకుంటుందని భయం వేసి సైలెంట్గా ఊరుకుంది. తన పట్టీ పోలీసుల దగ్గర ఉందని అర్థమైంది అనన్యకి. సాధారణ వ్యక్తులకి దొరికితే దాన్ని ఎవరు ఇలా వాట్సాప్లో పెట్టరు కదా, పట్టీ ఆధారంగా నన్ను బయటకు లాగడానికి చూస్తున్నారనుకుంటా, అమ్మో జాగ్రత్తగా ఉండాలి అనుకుంటుంది. అదే విషయం ఇంటికి వచ్చిన తర్వాత ప్రసూనికి కూడా చెప్పింది. పోతే పోయిందిలే కానీ అది నాది ఇవ్వండి అంటూ వెళ్ళకు అంటుంది ప్రసూన. మరీ అంత తింగరదానిలా కనిపిస్తున్నానమ్మా నేను? అలా అని కాదే, మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది కదా, వస్తువు కన్నా ప్రాణం ముఖ్యం, పోతే పోయింది వెదవపట్టి అంటుంది ప్రసూన.
ఆ పిక్ అందరికీ షేర్ చేసినా కూడా ఎటువంటి రెస్పాన్స్ రాలేదంటే ఖచ్చితంగా ఇది అమ్మాయిది అయి ఉంటుంది, ఇందులో ఎటువంటి డౌటు లేదు అనుకున్నాడు పృథ్వీ.
ఈ నరకంలో నుండి ఎలా బయటకు వెళ్ళాలా అని ఆలోచిస్తున్న పుష్పకి ఒక ఐడియా వచ్చింది. వెంటనే పెన్ను పేపర్ కోసం వెతికింది కానీ ఎక్కడా దొరకలేదు. మల్లమ్మ భోజనం తీసుకుని వచ్చినప్పుడు తనకి పెన్ను పేపర్ కావాలని అడుగుతుంది. ఇప్పుడు అవెందుకమ్మా, వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు అంటుంది మల్లమ్మ. ప్లీజ్ మల్లమ్మ అలా అనద్దు, వాడు అవసరం తీర్చుకున్న తర్వాత దుబాయ్ సేటుకి అమ్మేస్తాడంట. నిజంగా అంతవరకు వస్తే నేను బయటపడడం అనేది కలలో మాట. ఇంతలా ఎందుకు అడుగుతున్నానో అర్థం చేసుకో. నా తల్లిదండ్రుల కోసం నేను బయటపడాలి, వాళ్ళకి ఆధారం ఏమీ లేదు, నేను వాళ్ళ కోసమైనా క్షేమంగా ఉండాలి అంటూ ఏడుస్తుంటే మల్లమ్మ కాదనలేక మొత్తం మీద పెన్ను పేపర్ తీసుకొచ్చి పుష్పకిస్తుంది. పుష్ప పేపర్ మీద వీళ్ళు చేస్తున్న అరాచకాల గురించి క్లుప్తంగా రాసి, మల్లమ్మ నువ్వు కూరగాయల కోసం వెళ్ళినప్పుడు ఈ చీటీ పోలీస్ స్టేషన్లో ఇచ్చే అంటుంది. అయ్యి బాబోయ్, ఇంకేమైనా ఉందా తల్లి, నన్ను కూడా చంపేస్తారు అంటుంది భయపడుతూ. అందుకే మల్లమ్మ నువ్వు పోలీసులకి కనిపించకుండా వాళ్ళకి ఈ లెటర్ అందేలా చూడు ప్లీజ్, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అని వంగుతుంటే అంతకు ముందు రాత్రి మదన్ నడుము మీద కొరికేసిన గాయాలు కనబడి మల్లమ్మలోని తల్లి హృదయం కరిగింది. వెంటనే పుష్పని పైకి లేపి, ఏంటమ్మా ఇది, కాళ్ళు పట్టుకోవడం ఏంటి, ఎలా అయినా ఈ లెటర్ని నేను పోలీసులకు అందజేస్తాను, నువ్వేం కంగారు పడకు అని మాటిస్తుంది. ఈ విషయం ఎవరికీ తెలియకుండా చెయ్యి మల్లమ్మ, లేకపోతే నాతో పాటు నిన్ను కూడా చంపేస్తారు. సరేనమ్మా, ఈసారి నేను బయటకు వెళ్తాను అంటూ ఆ లెటర్ ఎవరికీ కనబడకుండా పట్టుకుని బయటకు వస్తుంది. కాసేపు ఆగిన తర్వాత రంగనాయకి ఎక్కడికో వెళ్ళడం చూసిన మల్లమ్మ ఇదే కరెక్ట్ టైం అనుకుని బుట్ట తీసుకుని బయటకు అడుగు పెట్టబోయేంతలో మదన్ గుమ్మానికి అడ్డుగా వచ్చాడు. వాడిని చూసినంతలోనే మల్లమ్మ ప్రాణం పోయినట్టు అనిపించింది. కానీ భయపడకూడదు అనుకుంటూ, ఏం బాబు ఏమైనా కావాలని అడుగుతుంది. నాకేం వద్దు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు సీరియస్గా. కూరగాయలు కావాలి బాబు, తీసుకురావడానికి వెళ్తున్నాను అంటుంది మల్లమ్మ. సరే వెళ్ళు, ఇంట్లో విషయాలు ఎక్కడైనా చెప్పావంటే తెలుసు కదా, చస్తావు అంటూ బెదిరిస్తాడు. నాకు తెలియందేముంది బాబు, నేను అలా చెయ్యను, నన్ను వెళ్ళనివ్వు అంటుంది మల్లమ్మ. సరే వెళ్ళు, నీ వెనకే నా మనిషి కూడా వస్తాడు అంటూ మల్లమ్మ కూడా ఒక మనిషిని పంపించాడు మదన్. మనుషులు కాదురా మీరు, రాక్షసులు, మీకు పిండం పెట్టా, ఎంతమంది ఉసురు పోసుకుంటారా, నీ గుట్టు ఎలాగైనా బయట పెట్టాలిరా అనుకుంది మల్లమ్మ కసిగా. మల్లమ్మనే ఫాలో అవుతూ వెళ్ళాడు మదన్ పెట్టిన మనిషి. వీడు జిడ్డులా పట్టుకుని వదిలేలా లేడు, ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తున్న మల్లమ్మకు ఒక ఐడియా వచ్చింది. వెంటనే తను కూడా వచ్చిన మనిషితో, బాబు నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను ఒకసారి మా ఇంటికి వెళ్ళి మా ఇంటాయన్ని చూసొస్తాను బాబు, నేను వచ్చిన తర్వాత జ్వరం వచ్చిందంట, ఎలా ఉన్నాడో ఏంటో ప్రాణం కొట్టుకుంటుంది, నేను ఎవరికి ఏమీ చెప్పను, నా సంగతి నీకు తెలుసు కదా అనేసరికి వాడు రెండు నిమిషాలు ఆలోచించి సరే అంటూ వెనుదిరిగాడు. అమ్మయ్య వెళ్ళిపోయాడు అనుకుంటూ మల్లమ్మ వడివడిగా పోలీస్ స్టేషన్ వైపు కదిలింది. లోపలికి వెళ్తే అందరూ తనని చూస్తారు, అది చాలా ప్రమాదం అనుకుంటూ స్టేషన్ ముందు ఆగి ఉన్న పృథ్వీ జీపులో ఆ లెటర్ పడేసి వెళ్ళిపోయింది మల్లమ్మ. మదన్ పుష్ప మీద మోజు తీరిపోయిందని దాన్ని ఈసారి సేటుకి అమ్మకం పెట్టమని తల్లికి చెప్పాడు. వెంటనే రంగనాయకి ఫోన్ తీసుకుని సేటుకి ఫోన్ చేసింది. ఇద్దరికీ బేరం కుదిరింది. తనకి వైజాగ్ వచ్చే పనుందని, అప్పుడు తనతో పాటు పుష్పను తీసుకువెళ్ళిపోతానని చెప్పి ఫోన్ పెట్టేశాడు సేటు.
ఇదంతా వింటున్న మల్లమ్మ గుండె గుబేలుమంది. అయ్యో దేవుడా అనుకున్నంత అవుతుంది. ఆ ఉత్తరం పోలీసులు త్వరగా చూస్తే బాగుండు అనుకుంటూ ఉంటుంది. ఆ రోజు పోలీస్ స్టేషన్లో డ్యూటీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళడానికి జీప్ ఎక్కిన పృథ్వీకి లెటర్ కనిపిస్తుంది. ఇందులో లెటర్ ఎలా వచ్చింది అనుకుంటూ అది విప్పి చూసిన పృథ్వీకి రక్తం సలసలా మరిగిపోయింది. అందులో పుష్ప తల్లి కొడుకులు చేసే అరాచకాలు, తనని ఎంత బాధ పెడుతున్నది పూసగుచ్చినట్టు వివరించింది. రంగనాయకి పేరు విన్నాడు కానీ ఇప్పటి వరకు ఫేస్ టు ఫేస్ ఎప్పుడు ఫేస్ చేయలేదు. వెంటనే లేట్ చేయకుండా జీప్ని స్టార్ట్ చేసి స్పీడ్గా రంగనాయకి ఇంటి వైపుకి పోనిచ్చాడు. ఇంటి ముందు ఆగిన జీప్ సౌండ్కి చెట్ల మీద సేద తీరుతున్న పక్షులు భయంతో ఎగిరిపోయాయి. ఆ జీప్ సౌండ్ లోపల ఎక్కడో ఉన్న రంగనాయకి చెవులకి కూడా తాకింది. రేయ్ ఏంట సౌండ్ అంటుంది పెద్ద గొంతేసుకుని. అంతలో ఒకడు పరిగెత్తుకుని వచ్చి అమ్మ పోలీసులు వచ్చారు అనేసరికి రంగనాయకి రానివ్వు, కొత్త ఏముంది, ఎవరికైనా ముడుపులు తెగ్గుంటాయి అంటుంది. పృథ్వీ జీప్ దిగి లోపలికి నడిచి వస్తుంటే అక్కడున్న జనం గుట్లు అప్పగించుకొని చూస్తూ ఉండిపోయారు. అందులో ఒకడు ఈయన స్పీడ్ చూస్తుంటే ముడుపులు అందుకోవడానికి వచ్చినట్టు లేదు, ఏదో తేడా కొడుతుంది నాకు అన్నాడు. Thank you for watching.